కాలేజ్ గర్ల్స్ కోసం షాపింగ్కి వచ్చినప్పుడు మదర్స్కి అయితే చాలా టెన్షన్ ఉంటుందండి. మమ్మీ ఈ డ్రెస్ వద్దు, ఆ డ్రెస్ వద్దు, ఇలాంటి ప్యాటర్న్ కావాలి, అలాంటి ప్యాటర్న్ కావాలి అని చెప్పేసి. అయితే ఏది చెప్పినా కన్విన్స్ అవ్వరు అనమాట. కానీ ఒక్కసారి మీరు ఉమేనియాకి తీసుకురండి. సో మంచి మంచి డ్రెస్సెస్ కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి, ఆఫీస్ గోయింగ్ గర్ల్స్ కూడా పర్ఫెక్ట్ గా సూట్ అయ్యే విధంగా తులసి గారు మనకైతే ఇవాళ వీడియోలో చూపించబోతున్నారు. ఫస్ట్ కలెక్షన్ తులసి గారు.
మేడం, ఇది long maxi frock madam. Long maxi frock, that with coat model వస్తుంది. రిమూవబుల్ కోట్. మెయిన్ ఇదంతా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ హైలైట్ అవుతుంది. ప్యారెట్ అండ్ బ్యాక్ సైడ్ కూడా వస్తుంది విత్ లేస్ వర్క్. ఇందులోనే కొన్ని ప్యాటర్న్స్ ఉన్నాయి. ఫ్లేర్ అయితే చాలా బాగుంటుంది. అటు ప్యూర్ కాటన్. ఇందులో ఇది ఒక కలర్ ఎల్లో, మంచి ఎల్లో షేడ్.
బాగుంది. అండ్ ఇది కూడా మనకు ఈ థ్రెడ్ తో రావడం వల్ల చికెన్ కర్రీ స్టైల్ వచ్చింది. చాలా బాగా వచ్చింది.
లుక్ వైజ్ ఫినిషింగ్ కూడా బాగుంది.
Wow, super.
Colour combination with shiny material madam. ఇది డీర్ ఇలా వస్తాయి అనమాట డీర్స్ తో. దుపట్టా కూడా డిఫరెంట్ గా వచ్చింది.
ఓకే, ఇవన్నీ daily wear, office going Cotton suit.
Daily and office wear madam. Anarkalis అయితే చాలా రిక్వైర్మెంట్ మనం. లైక్ కాటన్ లో అనార్కలి కావాలి. అందుకు దాంట్లో తీసుకొచ్చాము. దట్ ఇవన్నీ full sleeves with lace work అనమాట.
ఇది కూడా కాటన్ కూడా ప్రీమియం క్వాలిటీ అండి. సమ్ కాటన్స్ ఏమవుతాయంటే ఒక్కసారి వాష్ అయిన తర్వాత ఫేడ్ అవుట్ అయిపోతాయి. సో ఎప్పుడైతే మనం తీసుకుంటామో కొంచెం కాస్ట్ ఎక్కువైనా ఒక మంచి క్వాలిటీ తీసుకుంటే మీకు ఎక్కువ మనీకి వస్తాయి అనమాట.
కలీ మోడల్ దుపట్టాస్ కూడా అన్నిటికీ పెద్దగా వచ్చాయి మేడం. అండ్ మల్ కాటన్ చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది కంఫర్ట్ వైజ్ కూడా మనం మెయిన్ ఏంటంటే స్లీవ్స్ అంతా కూడా ఇది ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది విత్ హై నెక్. ఇందులో త్రీ కలర్స్ వచ్చాయి. మంచి మెహందీ గ్రీన్ అండ్ ఇంకొకటి mustard Mustard yellow.
Lime, mustard yellow type.
And ఇవైనా కూడా ఆఫీస్ మేడం, చందేరి ఫ్యాక్టరీలో చాలా సింపుల్ ఉంటుంది, బట్ కంఫర్ట్ అండ్ క్లాస్ ఇవన్నీ కూడా. ఈ కలర్ కూడా డీసెంట్ గా ఉంటుంది చాలా.
ఓ నైస్.
ఇందులోనే రస్ట్ ఆరెంజ్.
చాలా బాగా వచ్చాయి.
Rust orange and one more straight cut లో ఇది ఆఫీస్ వేర్ మనం. మెయిన్ దుపట్టా అండ్ ఫ్యాబ్రిక్ కూడా ఇది చాలా బాగుంది.
Nice.
Black.
Black outfit.
Yeah.
Nice. ఇలాంటి డ్రెస్సెస్ అన్ని ఇస్తుంటే ఎవరు కాదంటారు చెప్పండి. కంఫర్ట్ కంఫర్ట్, స్టైల్ స్టైల్ ఉంటుంది అనమాట. మదర్స్ కి అయితే మీ బేబీస్ ని కన్విన్స్ చేసే అవసరమే లేదండి. చక్కగా షాపింగ్ అయితే చేయించచ్చండి. సో ఇవన్నీ కూడా మనకు ₹1500 ప్లస్ వస్తాయి అనమాట. ఆఫీస్ వేర్ అలాగే కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి సూపర్ కలెక్షన్ అయితే ఉంటుందండి. ఎం నుంచి 2X వరకు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి ఉమేనియాలో అయితే. స్క్రీన్ పైన నెంబర్ అయితే ఇచ్చున్నానండి. నాన్ లోకల్ వాళ్ళు కూడా మీరు బుక్ చేసేసుకోవచ్చు. ఉమేనియా అండి, అనంతపురం సప్తగిరి సర్కిల్, మేడా పెట్రోల్ బంక్ పక్కన ప్రిజ్మా పైన అయితే వచ్చేస్తుంది.